Hello friends, welcome to my channel. ఈరోజు నేను పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలి బుక్స్తో అనే దానికోసం చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న బుక్స్ అన్నీ మన పిల్లలకి ఇచ్చి వాళ్ళని ఎంగేజ్ చేయొచ్చు. టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక రకంగా ఎంగేజ్ చేయాలనుకున్న వాళ్ళు ఇలాంటి బుక్స్ ఇచ్చి వాళ్ళకి కొంచెం బ్రెయిన్ కూడా పదును పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళు కొన్ని యాక్టివిటీస్ చేసినట్టు కూడా ఉంటుంది. అందుకనే ఇలాంటి బుక్స్ కొన్ని తెచ్చిస్తే వాళ్ళు కొంచెం స్టడీస్ అయిపోయినాక కానీ ఆడుకున్నాక కానీ ఏదో అలా హాఫ్ అన్ అవర్ అలా చేసుకుని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ ఫస్ట్ బుక్ వచ్చేసి కట్ అండ్ పేస్ట్ బుక్ అండి. ఇది ప్రాజెక్ట్ వర్క్స్ అలా ఇచ్చినప్పుడు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇందులో 500 పిక్చర్స్ ఉన్నాయి. స్కూల్ ప్రాజెక్ట్స్ కోసం చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇందులో అన్నీ ఉన్నాయి, అంటే సీజన్స్ కోసం కావచ్చు, క్లోత్స్ కోసం కావచ్చు, నేషనల్ లీడర్స్ కోసం కావచ్చు, చాలా పిక్చర్స్ అండి. సెరెల్స్ కోసం ఉంది, కంప్యూటర్ సిస్టమ్స్ కోసం ఉన్నాయి, మాన్యుమెంట్స్ కోసం, ఫెస్టివల్స్ కోసం, అన్నిటి కోసం పిక్చర్స్ ఉన్నాయి. వాటిని కట్ అండ్ పేస్ట్ చేయడమే. ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు కదా, అలాంటి వాటికి ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. లేకపోతే ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఇలా ఏమన్నా ఒకటి పేస్ట్ చేయండి అని చెప్పేసి మనం ఇచ్చినా కానీ వాళ్ళు చేసేస్తారు. అన్నీ పిల్లలకి అలవాటు చేయడం కోసమేనండి. వాళ్ళకు ఒకసారి అలవాటు అయినాయి అనుకోండి, వాళ్ళు అన్నీ చేస్తారు. ఈ గుడ్ హ్యాబిట్స్ కోసం కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుందండి. ఇంట్రెస్ట్ లేని పిల్లలకు కూడా ఏదో ఒకటి అయితే చేస్తారు కదా. మొత్తం చేయలేకపోయినా ఓ 10 పేజెస్ చేసేసేయకపోయినా కానీ 1 పేజ్ అయితే చేస్తారు కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 10 పేజెస్ చేసుకుంటారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు 1 పేజ్ అయినా చేసుకుంటారు. అలాంటివి తెచ్చిపెట్టడం ద్వారా వాళ్ళలో మనము కొంచెమైనా ఇంట్రెస్ట్ కల్పించగలుగుతాము. ఇది వచ్చేసి మినీ డ్రాయింగ్ బుక్స్ అండి. 2 బుక్స్ తీసుకున్నాను నేను. చాలా సింపుల్గా హ్యాండీగా ఉంటాయి. చూసారా చిన్న చిన్నగా సింపుల్గా ఎలా ఉన్నాయో. అలా ఒక బొమ్మ వచ్చేసి సేమ్ కలర్స్ మనం వేయమని చెప్తే వాళ్ళే వేసుకుంటారు. ఫస్ట్ అయితే ఈ ఒక బుక్ స్టార్ట్ చేశాడు మావాడు. ఇది అయిపోయినాక ఇంకో బుక్ స్టార్ట్ చేసుకుంటాడంట. అలా వేసుకుంటున్నాడు రోజుకు 1 2 లాగా. సింపుల్గా నీట్గా క్యూట్గా ఉన్నాయి కదా. వాళ్ళు ఇష్టపడతారు ఇలాంటి చిన్న చిన్నవి. అలాంటివి మనం తెచ్చిస్తాం ద్వారా వాళ్ళు ఇష్టపడతా ఉంటారు. ఇది వచ్చేసి మహాభారత బుక్ అండి. ఈ బుక్ పెద్ద పెద్ద లాంగ్వేజెస్లో లేదండి, సింపుల్ లాంగ్వేజ్లో, సింపుల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంది. పిల్లలు 4th class పైన పిల్లలు అయితే చదవచ్చు. అంటే పెద్ద పెద్ద డిఫికల్ట్ వర్డ్స్ అలాంటివి ఏం పెట్టకుండా సింపుల్ లాంగ్వేజ్లో ఉంది. అంటే రీడింగ్ అలా అలవాటు కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి బుక్స్ ఇస్తే కొంచెం కొంచెంగా రీడింగ్ అలవాటు అవుతూ ఉంటుంది. అదే ఒకటేసారి మొత్తం వచ్చేది కదండి. జస్ట్ వాళ్ళు ఒక 2-3 పారాగ్రాఫ్స్ చదివినా చాలు ఒక రోజుకి. అలా కొంచెం కొంచెం చదువుకుంటూ ఏమైనా డిఫికల్ట్ వర్డ్స్ ఉన్నప్పుడు అండర్లైన్ చేసుకుని పెద్దవాళ్ళని అడగటం కానీ అలాంటివి చేస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం రీడింగ్ హ్యాబిట్స్ అనేవి ఇన్కల్క్యుయేట్ అవుతాయి.
ఇందులో స్టోరీస్ వైజ్గా ఇచ్చారు, 1 2 3 అలా. ఒక చాప్టర్ చదవంగానే క్వశ్చన్ ఆన్సర్స్ ఉన్నట్టు ఇందులో కూడా అలా క్వశ్చన్స్ ఇచ్చారు, కొన్ని వర్డ్స్ ఇచ్చారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు కొన్ని అలవాటు కావటానికి. పిల్లల్లో రీడింగ్ హ్యాబిట్స్ ఇప్పటి నుంచే అలవాటు చేయాలండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఓ స్పీడ్గా వచ్చేది, కానీ ఉంటూ ఉండంగా వాళ్ళకి ఫ్లో ఇంక్రీజ్ అవుతుంది, లాంగ్వేజ్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇది వచ్చేసి చిన్నపిల్లల బుక్స్ అండి. kids ఉన్న వాళ్ళకైతే, ఎల్కేజీ యూకేజీ kids ఉన్న వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటాయి. ఇలాంటి బొమ్మలు అంటే ఇష్టపడతారు కాబట్టి ఇలాంటివి తెచ్చి పెడతా ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి కొంచెం చదువుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి artandactivity book. ఇలాంటివి మనం ఇస్తూ ఉంటే వాళ్ళలో ఉన్న ఆర్ట్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఏ యాక్టివిటీస్ చేయగలుగుతారనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. దాన్ని బట్టి వాళ్ళు చేయగలిగిందే మనం తెచ్చి ఇవ్వాలి. అలాంటివి తెచ్చిస్తూ ఉంటే వాళ్ళలో ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి కదా. ఇది వచ్చేసి పెయింటింగ్, పెయింట్స్ యూజ్ చేసి చేశారు, ఇవి డాట్స్ యూజ్ చేసి చేశారు. ఇలా డిఫరెంట్గా వెరైటీ వెరైటీగా ఉన్నాయి artandactivity బుక్లో. ఇది వచ్చేసి వెకేషన్ గేమ్స్ అనేసి 6 to 9 years పిల్లలకు మాత్రమే అని ఇచ్చారు. ఇందులో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఉన్నాయండి. చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. నాకు తెలిసి ఇదొక్క బుక్ ఉంటే చాలండి, వాళ్ళల్లో చాలా ఇంట్రెస్ట్ కలుగుద్ది. చాలా వెరైటీస్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. షేడెడ్ కానీ, మ్యాచింగ్ కానీ, ఇప్పుడు పైన ఇమేజ్లో కింద ఉన్న ఇమేజ్లో డిఫరెన్సెస్ ఉంటాయి కదా, అలాంటి డిఫరెన్సెస్ కానీ, పజిల్స్ కానీ, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఆ వెరైటీస్లో కొన్నైనా వస్తాయి కదా మనం ఇస్తే. అసలు ఏమి ఇవ్వకుండా ఉంటే ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. ఏదో ఒకటి ఇస్తే ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. అలా ఏదో ఒకటి ఇచ్చేస్తూ ఉండాలి బుక్స్. వాళ్ళకి ఇష్టమైంది చేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియంది మనల్ని అడుగుతారు, మనం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసేస్తే వాళ్ళు కంటిన్యూ చేసేసుకుంటారు. ఇది వచ్చేసి ఇంకొక డ్రాయింగ్ బుక్. ఇది పెద్ద డ్రాయింగ్ బుక్ అండి. పెద్ద పెద్ద ఇమేజెస్ ఉంటాయి కదా, అలాంటివి చాలా వచ్చినాయి. ఒక 200 పేజెస్ దాకా వచ్చాయి, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇది వచ్చేసి నేను బుక్స్ ఇలాగే తీసుకున్నానండి. 6 సెట్ వచ్చాయి. ఎప్పుడైనా మనం ఇలా బంచ్ లాగా తీసుకుంటే మనకు రేట్ తక్కువ పడుతుంది. ఎలాగో పిల్లలు ఉన్నారు కాబట్టి యూస్ఫుల్గానే ఉంటుందండి, వేస్ట్ అయ్యేది ఏం ఉండదు. 6 బుక్స్ వచ్చాయి. ఒక్కొక్క బుక్ మీద కాస్ట్ 48 రూపీస్ ఉంది. నాకు 45 రూపీస్ పడింది.
ఇవి వచ్చేసి పెయింటింగ్ కోసం కలర్స్ అండి. చాలా సింపుల్గా తక్కువ రేటే, 30 రూపీస్ పడింది. ఇది వచ్చేసి గిఫ్ట్ ర్యాపింగ్కి వాడే టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని అంటించుకుంటాం కదా అది. దాంతోపాటు గ్లూ స్టిక్, చిన్న పేపర్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి మనం ఏదైనా బర్త్డేస్కి గిఫ్ట్ ఇవ్వడానికి బాగా యూస్ఫుల్గా ఉంటుంది చిన్నపిల్లలకి. ఇందులో sketches, crayons, eraser, sharpener, pencil box, scale మొత్తం సెట్ లాగా వచ్చింది. అలాంటి నేను 2 సెట్స్ తీసుకున్నాను. బర్త్డేస్ అలా అవుతుంటాయి కదా, అలా ఇవ్వడానికి బాగుంటుందని. ఇది వచ్చేసి గ్లూ స్టిక్స్ అండి. సో మీరు కూడా పిల్లలకి ఇలాంటివన్నీ ఇచ్చి వాళ్ళని ఎంగేజ్ చేయండి. స్టడీస్ అయిపోయినాక ఏమైనా టీవీస్, ఫోన్స్ అలా చూస్తుంటే ఇలాంటివి ఇస్తే వాళ్ళు టైం ఎంగేజ్ అయినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా చెప్పిన మాట వింటారు. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.